ఎడ్యుకేషన్ స్పిరిచువాలిటీని రెండు విండోస్ లో చూడడం స్టార్ట్ అయింది. అంటే అది ఎప్పటి నుండో ఎడ్యుకేషన్ కూడా స్పిరిచువాలిటీలో పార్ట్ అని ఎక్కడో చర్చ్ మిస్ అయింది. అంటే చాలా స్పిరిచువల్ గా ఉంటే ఎడ్యుకేషన్ అన్నది అవసరం లేదని. కానీ మనం ఈరోజు అర్థం చేసుకోవాల్సింది, నా చదువు ద్వారా యాజ్ ఎ స్టూడెంట్ గా నా చదువు ద్వారా దేవుణ్ణి మహిమపరచాలి అన్న ఫండమెంటల్ పాయింట్ నాకు అర్థమైనప్పుడు నేను తప్పకుండా నా స్టడీస్ లో నేను ఎక్సెల్ అవ్వడానికి నేను నేను చూస్తాను. దేవుడు ప్రతి వ్యక్తి పట్ల ఒక యునిక్ కాల్ ఉంటది.
హ్మ్.
సో ఆ పిలుపు బట్టే కెరీర్ ఉంటది.
Right.
Calling and career should go together. అంతే తప్ప దేవుని పిలుపు అన్న వర్డ్ వినబడగానే నేను అన్ని వదిలిపెట్టేసి రావాలి. ఆ హైయెస్ట్ రిగార్డ్. నేను నేను అలాంటి ఇంట్లో పెరిగిన వాడిని. బట్ దేవుడు నన్ను ఒక ప్రొఫెసర్ గా, ఒక సేవకునిగా పిలిచాడు అన్న అండర్స్టాండింగ్ నాకు ఉన్నప్పుడు, దేవుడు నా నన్ను పిలిచిన పిలుపుకి తగినట్లుగా నా చదువును కూడా నేను అట్లా పెంచుకుంటా, లేకపోతే ఇంకా నేను ఆ, నన్ను నేను ఎక్విప్ చేసుకుంటా ఉండాలన్న అవసరత నాకు అర్థమైంది. ఈ రోజు క్రిస్టియన్ చర్చ్ లో కూడా ఈ పాయింట్ అర్థమైతే, దేవుడు కొంతమందిని డానియల్స్ గా, జోసెఫ్స్ గా, లేకపోతే మీరు చూస్తారు నెహేమియా, లేకపోతే ఎవరు చూసినా వీళ్ళందరూ దేవుని సేవకులే. కానీ వాళ్ళందరూ ప్రొఫెషనల్ గా వారు వారు మార్కెట్ ప్లేస్ లో వారి టెస్టిమనీస్ ని వాళ్ళు చూపించారు. సో మనం లాస్ట్ టైం కూడా డేవిడ్ డేవిడ్ ఒక అడ్మినిస్ట్రేటర్, ఆయన ఒక కింగ్, కానీ నా నీ సేవకుడు నీ సేవకుడు అంటాడు. సో అది అర్థమైనప్పుడు ఈరోజు చర్చ్ లో ప్రతి యంగ్ మ్యాన్, యంగ్ గర్ల్ బాగా చదవాలి తప్పకుండా.
రైట్.
హైయర్ ఎడ్యుకేషన్ అన్నది ఆప్షనల్ కాదు.
హ్మ్.
హైయర్ ఎడ్యుకేషన్ అన్నది డెఫినెట్ గా చేయవలసిన అవసరం ఉంది చర్చెస్ ఈ రోజు. ఈవెన్ పాస్టర్స్ కూడా దీన్ని అర్థం చేసుకోవాలి. సో ఇప్పుడు ఈ జనరేషన్ కి, అంటే నేను ఎస్పెషల్లీ సేవకులకు కూడా, మీ పిల్లలు బాగా చదువుకుంటే బాగా సేవ చేయగలరు. ఈ పాయింట్ కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ ఈ జనరేషన్ రీచ్ అవ్వాలంటే మనం తప్పకుండా బాగా చదువుకోవాలి. బాగా చదువుకున్నప్పుడు తప్పకుండా ఈ జనరేషన్ రీచ్ అవ్వగలం. మనం చదవట్లేదు కదా అని ప్రపంచం అంతా చదువు ఆపేయట్లేదు. సో మనం సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టిని సువార్త ప్రకటించాల్సి వచ్చినప్పుడు వరల్డ్ అంతా చదువుతుంది, అందరూ చదువుతున్నారు, అన్యులు చాలా బాగా చదువుతున్నారు. మరి వాళ్ళు రీచ్ అవ్వాలంటే మనం బాగా చదువుకోవాలి కదా.
యాహ్!
మరి ఇప్పుడు సింపుల్ పాయింట్ అది. సో మనము కూడా బాగా చదువుకున్నప్పుడే మనం చదువుకున్న సమాజాన్ని రీచ్ అవ్వగలం.